డిస్కంలకి లేఖ రాస్తే చాలు కోటి రూపాయలు ఆఫర్. మామూలుగా లేదు కదా వ్యవహారం. ఇవన్నీ కూడా మన కూటమి ప్రభుత్వంలో నడుస్తున్న వ్యవహారాలు. హామీల్ని నెరవేర్చడానికి ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేవని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు పదే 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 ప్రతి మీటింగ్లోనూ ప్రతి ప్రెస్ మీట్లోనూ మాట్లాడుతూ ఉంటాడు, చెప్తా ఉంటాడు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆర్థిక విధ్వంసం సృష్టించిందని చెప్పేసి గత ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు కూడా చేస్తుంటాడు. మనం వింటున్నాం, చూస్తున్నాం కదా. కూటమి అధికారం చేపట్టిన నాటి నుండి ఇదే వ్యవహారం. ఏమంటాడు? సంపద సృష్టించి హామీల్ని నెరవేరుస్తా, నెరవేర్చడానికి నాకు కొంత సమయం పడుతుందని చెప్పేసి ప్రజలు కూడా తమను అర్థం చేసుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో అన్న మాటలు ఇవన్నీ కూడా. ఇప్పుడు ఆ మాటలన్నీ కూడా ప్రజల్లో చర్చనీయాంశమయ్యాయి. హామీల అమలు అయ్యే పని కాదని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అనుకునేశారు. ఈ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ లేదు, ఏమీ లేవు, ఇవన్నీ కూడా ఎప్పుడో గాలికి ఎగిరిపోయాయని చెప్పేసి ప్రజలంతా కూడా నిరాశ నిస్పృహలో ఉన్నారు. ఇవన్నీ కాసేపు పక్కన పెడితే, సంక్షేమ పథకాలు, సూపర్ సిక్స్లు ఇవన్నీ కూడా కాసేపు పక్కన పెడితే, ప్రభుత్వంలో పెద్దలు, కూటమి ప్రభుత్వంలో పెద్దలు భారీ స్థాయిలో దోపిడీకి కూడా పాల్పడుతున్నారు. మనం చెప్పట్లే, తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రిక ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఇవాళ ఒక కథనం కూడా రాశారు, పెద్ద కథనం రాశారు. ఏమని రాశారంటే, పాలకులు, కూటమి పాలకులు దోచుకునేందుకు వందల కోట్లు అప్పులు చేయడానికి కూడా వెనుకాడడం లేదు, వాళ్ళని గద్దెనెక్కించిన ప్రజలకు మాత్రం ఎదురు చూపులు నిట్టూర్పులు తప్పడం లేదని చెప్పేసి ఏబిఎన్ రాధాకృష్ణ తన కరపత్రికలో రాయడం కూడా జరిగింది. ఏ మాత్రం అవసరం లేకున్నా కానీ కడప జిల్లా అనంత కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాలో కొత్తగా thirty three oblique eleven K V line వేసేందుకు మూడు వందల నలభై మూడు కోట్లను పవర్ ఫినాన్స్ కార్పొరేషన్ నుంచి అప్పు తెచ్చి దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ అంటే ఏపీఎస్పీడీసీఎల్ సిద్ధమైందంట. ఏపీఎస్పీడీసీఎల్ మూడు వందల నలభై మూడు కోట్లు, ఒక కోటి కాదు, రెండు కోట్లు కాదు, మూడు వందల నలభై మూడు కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళ అవసరాలకి ఒక లైన్ కొత్తగా సృష్టించి దోచుకోవడానికి కూడా సిద్ధమయ్యారు. పరికరాల కొనుగోలుకు ఎస్పీడీసీఎల్ టెండర్లు కూడా పిలవడం జరిగిపోయిందంట. ఇందులో కూటమి మంత్రికి భారీ మొత్తంలో కమిషన్ కూడా ముట్ట చెప్పడానికి ముందే ఒప్పందం కూడా జరిగిపోయిందంట జరిగిపోయిందంట. ఇవన్నీ కూడా ఏబిఎన్ రాధాకృష్ణ చాలా క్లుప్తంగా రాశాడు తన కరపత్రికలో. ఇందులో మరో గమ్మత్తైన సంగతి ఏంటంటే, ఈ మూడు జిల్లాలో లో వోల్టేజ్ సమస్య కారణంగా బల్బులు కాలిపోతున్నాయి, విద్యుత్ ఉపకరణాలు చెడిపోతున్నాయి అని చెప్పేసి ముగ్గురు ఎమ్మెల్యేలు ముగ్గురు ఎమ్మెల్యేలు కూటమి పార్టీకి చెందినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు ఏపీఎస్పీడీసీఎల్కి లేఖ కూడా రాశారంట. అయితే ఈ లేఖలకు చాలా విలువ చాలా విలువ ఉందండోయ్ అని చెప్పేసి సదరు పత్రిక రాయడం కూడా జరిగింది. లేఖ రాయడం అంటే సింపుల్గా అయిపోదు, ఎందుకంటే లేఖ రాసిన తర్వాత దాన్ని అప్రూవల్ చేయాలా, అప్రూవల్ చేయడానికి కూడా మంచి విలువ ఉంది దానికి. డిస్కంలకు లేఖలు రాసి ఉంటే ఎమ్మెల్యేలకు ఒక్కొక్కరికి కోటి రూపాయలు ముట్టినట్లు కూడా ఏబిఎన్ రాధాకృష్ణ తన కరపత్రికలో రాయడం కూడా జరిగింది. మెయిన్ హెడ్ మంత్రి, కూటమి మంత్రి, ఆయన కింద ముగ్గురు ఎమ్మెల్యేలు ముగ్గురు ఎమ్మెల్యేలు లేఖలు రాస్తే వాళ్ళకి రావాల్సిన కమిషన్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఎస్పీడీసీకి సంబంధించి ఆ డిస్కంలకు సంబంధించి హెడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సగం సగమో ఎంతో పర్సంటేజ్ వెళ్ళిపోయింటాయి. మెయిన్ హెడ్ మాత్రం కూటమి పార్టీకి చెందినటువంటి మంత్రి. ఈ రేంజ్లో అవినీతి జరుగుతుంటే తమది మంచి ప్రభుత్వం అని చెప్పేసి కూటమి పెద్దలు ఏ రకంగా ప్రచారం చేసుకుంటున్నారో వాళ్ళకే తెలియాలి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కొందరు విచ్చలవిడిగా దోపిడీకి పాల్పడ్డారు. తామెందుకు ఆ రకంగా చేయకూడదు, దీపం ఉండగానే ఇంటిని చక్కదిద్దుకోవాలని చెప్పేసి ఆలోచనలతో ఆలోచనలతో కూటమి ప్రజాప్రతినిధులు వ్యవహరిస్తున్నారని చెప్పేసి ఏబిఎన్ రాధాకృష్ణ చాలా స్పష్టంగా క్లుప్తంగా తన కరపత్రికలో రాసి చూపించడం జరిగింది. దోచుకునే వారికి దోచుకున్నంత అన్నట్టుగా కూటమి అధికారంలోకి వచ్చిన మొదలు అదే పనిలో చాలామంది కూటమి పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, కింద ఉన్నటువంటి కేడర్ అంతా కూడా ఆ పనిలోనే నిమగ్నమై ఉన్నారు. ఏబిఎన్ రాధాకృష్ణ రాశాడు ఆ కరపత్రిక కావాలంటే కూడా మీరు అందరూ కూడా చదువుకోవచ్చు, చూసుకోవచ్చు. ఈరోజు పెద్ద కథనం రాశాడు.